భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఆర్టీసీ బస్ డిపో సమస్యలు పరిష్కరించాలి అని, మా గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించాలి అని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ అనుబంధ పీఓడబ్ల్యూ పీవైఎల్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. నాయకులు నాయని రాజు మాట్లాడుతూ, ఇల్లందు ఆర్టీసీ డిపో పేరుకు మాత్రమే ఉందని, గతంలో ఉన్న బస్సు సర్వీసులను రద్దు చేసి కొత్తగా గ్రామాలకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేయకపోవడంతో 40 గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇల్లందున మాణిక్యారం, ఎల్లాపురం, తోట, బాలాతండ, లక్ష్మీనారాయణ తండా, ఎల్లానగర్, సర్వే తండా వరకు మరియు పోచారం తండా, అమర్సింగ్ తండా వరకు, పోలారం వరకు, కొమరారం మీదుగా శెట్టిపల్లి వరకు బస్ సౌకర్యం కల్పిస్తే 50 గ్రామాల ప్రజలు సౌకర్యంగా ఉంటుందన్నారు. గతంలో పలుమార్లు అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లిన సమస్య పరిష్కారం కాలేదని, స్థానిక ఎమ్మెల్యే చొరవ చూపించి గ్రామాలకు పల్లె వెలుగు బస్సు సౌకర్యం కల్పించాలన్నారు. మా ఊరికి బస్సు సౌకర్యం కల్పించాలి అని డిమాండ్ చేస్తూ కొనసాగిన నిరసనలో పార్టీ శ్రేణులతో పాటు పలు గ్రామాల గ్రామస్తులు పాల్గొన్నారు.
మహిళా సంఘం వర్ధిల్లాలి, ప్రగతిశీల మహిళా సంఘం. ఏర్పాటు చేయాలి గ్రామీణ ప్రాంతాల్లో పల్లె వెలుగు బస్సులను, డొక్కు బస్సులను ఏర్పాటు చేయాలి. కావాలి మా ఊరికి ఆర్టీసీ బస్సులు, కావాలి మా ఊరికి ఆర్టీసీ బస్సులు, కావాలి మా ఊరికి ఆర్టీసీ
బస్ సర్వీసును ఎల్లన్న నగర్ గ్రామానికి బస్ సర్వీసును, బస్వాగు మాణిక్యారం మీదుగా ఎల్లన్న నగర్ గ్రామానికి బస్ సర్వీసును, కొమరారం పోతారం మీదుగా శెట్టిపల్లి గ్రామానికి బస్ సర్వీసును, కొమరారం పోతారం మీదుగా శెట్టిపల్లి గ్రామానికి బస్.
ప్రగతిశీల మహిళా సంఘం వర్ధిల్లాలి, ప్రగతిశీల మహిళా సంఘం. ఏర్పాటు చేయాలి గ్రామీణ ప్రాంతాల్లో పల్లె వెలుగు బస్సులను.
వెలుగు బస్సును ఏర్పాటు చేయాలి. గ్రామీణ ప్రాంతాలకు పల్లె వెలుగు బస్సును ఏర్పాటు చేయాలి. మాణిక్యారం, తొండబాల్ తండా, కాలనీ తండా, బోయి తండా వరకు ఏర్పాటు చేయాలి. పోతారం, అమర్సింగ్ తండా, పోలారం మీదుగా కొమరారానికి ఏర్పాటు చేయాలి ఆర్టీసీ బస్ సౌకర్యాన్ని. రద్దు చేయాలి డొక్కు బస్సులను, రద్దు చేయాలి డొక్కు బస్సులను.
ఈరోజు ఇల్లెందు బస్సు డిపో ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. భోగి తండా, లక్ష్మీనారాయణ తండా, మాణిక్యారం, వంపుగూడెం, పోచారం మీదుగా పల్లె వెలుగు బస్సులు వేయాలని అక్కడ ప్రజలందరూ ఈరోజు బస్సు డిపో ముందుకొచ్చారు. పల్లె వెలుగు బస్సులు ఇంతకు ముందు బస్సు ఉంది ఆ ఏరియాకి, కానీ బస్సు తీసేశారు. ఎందుకు తీసేశారో తెలియదు. జనాలు బస్సు ఎక్కుతున్నారు, కానీ ఆ బస్సుని ఎంబటే రద్దు చేశారు. కానీ ఇప్పుడు 6 గ్యారంటీలలో బస్సులు లేని ఏరియాలకి బస్సులు వేయాలని 6 గ్యారంటీలలో ఇదొకటి ఉంది.
కానీ సంవత్సరం గడిచినా కూడా బస్సులు వేయలేదు. అక్కడ ప్రజలు ఆటోలకి రావాలంటే డబ్బులు విపరీతంగా అవుతున్నాయి. ఒక ఆటో ఎక్కితే 50 రూపాయలు, 30 రూపాయలు తీసుకుంటా ఉన్నారు. అందుకని ఆ ప్రజలందరూ కూడా మాకు బస్సు కావాలి, బస్సు ఎందుకే వెయ్యరు మాకు, కాంగ్రెస్కు మేము ఓటేయలేదా, అసలు ఎందుకు మమ్మల్ని పట్టించుకోవట్లేదని ఈరోజు ఇక్కడికి మేము రావటం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ ఏరియాలకి బస్సులు లేని ప్రాంతాలకి పల్లె వెలుగు బస్సులు వేయాలని ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల యువజన సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రజలారా, ఈరోజు ఇక్కడ బస్టాండ్ ముందు, బస్ డిపో ముందు ఎల్లన్న నగర్ బస్సు సర్వీసును పునర్ప్రారంభించాలని, అదేవిధంగా కొమరారం, పోచారం మీదుగా శెట్టిపల్లి వరకు కొత్త బస్సు సర్వీస్ని నడపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. పేరుకు మాత్రమే ఇల్లెందు బస్ డిపో కొనసాగుతూ ఉన్నది. ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఇంధన సౌకర్యం లేకపోవడము, మెకానికులు లేకపోవడంతో పాత డొక్కు బస్సుల్ని తిప్పుతున్నటువంటి పరిస్థితి ఉంది. అవి ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్లాల్సిన సర్వీసులను తగ్గించారు. ఇటు వరంగల్లు, ఖమ్మము, కొత్తగూడెము, మహబూబాద్ వెళ్లాల్సినటువంటి బస్ సర్వీసులను కూడా తగ్గించడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పాత సర్వీసులు తగ్గించడమే కాకుండా పల్లె ప్రాంతాలకి సర్వీసులు లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటా ఉన్నారు. ఎల్లన్న నగర్ వెళ్లాల్సినటువంటి బస్సు మష్వాగు మీదుగా మాణిక్యారం, లక్ష్మీనారాయణ తండా మీదుగా ఎల్లన్న నగర్ వరకు బస్సు సర్వీసులు నడిపితే దాదాపు 30 గ్రామాల ప్రజలకి ఇది సౌకర్యం కల్పించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా 10-15 గ్రామాల ప్రజలకి షెట్పల్లి సర్వీసులు నడిపిస్తే గ్రామాల ప్రజలకి సౌకర్యవంతంగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ డిమాండ్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా అనేక సార్లు ధర్నాలు చేసి మెమోరాండాలు ఇచ్చాం. సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో ఇంతకు ముందు కూడా అనేక సార్లు ధర్నాలు నిర్వహించి ఇచ్చాము మెమోరాండాలు. అధికారులందరూ కూడా స్పందించి మేము వెంటనే సర్వీసులు ప్రారంభిస్తామని చెప్పి మాట ఇచ్చారు. కానీ ఇప్పటికీ వాటి గురించి అతీగతి లేనటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించాలి. వాళ్లే కాకుండా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే, ఇతర అధికారులందరూ కూడా వెంటనే తక్షణమే స్పందించి ఈ బస్ సర్వీసుల్ని నడిపించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాల్ని ఉధృతం చేస్తామని చెప్పి.